Hi friends, welcome to my channel. Event జడ్జిగా మీనా అసలు తండ్రి రాకతో మీనా కోటీశ్వరాలని తెలుసుకొని షాక్ అయిన ప్రభావతి రోహిణి అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రవి అయితే ప్రైజ్ మనీ లక్ష రూపాయలు అని అనేసరికి అప్పుడే ఇక అంటూ ఉంటుంది ప్రభావతి అయితే లక్ష రూపాయలే అని అనగానే అవునమ్మా గెలిస్తే లక్ష రూపాయలు ఇస్తారు అని రవి అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే మేమిద్దరం కూడా ఈ పోటీలో పాల్గొంటాం రవి అని అంటూ ఉంటుంది మీనా. లక్ష అనేసరికి ఎలా వచ్చేసిందో చూడు, మళ్ళీ నాకు డబ్బంటే ఇష్టం లేదు, బంగారం అంటే వ్యామోహం లేదు అని కబుర్లు మాత్రం చెప్తుంది అని ప్రభావతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే నేను కూడా మేమిద్దరం కూడా పాల్గొంటాము అని మనోజ్ అయితే అంటాడు. అప్పుడే పాపం లక్షలు మింగినోడికి లక్ష మీద వ్యామోహం వచ్చింది, మరి ఇప్పుడేమంటుందో ఈ ప్రభావతమ్మ అని అంటూ ఉంటాడు బాలు. అత్తయ్య గారు మీరన్నట్టే నాకు నగల మీద వ్యామోహం లేదు, డబ్బంటే కూడా ఆశ లేదు, కానీ నేను పంతంగా మీతో ఛాలెంజ్ చేశాను కదా పైన రూమ్ కట్టిస్తామని, దానికోసం మేము కష్టపడాలనుకుంటున్నాం, కష్టపడుతున్నాము, ఈ లక్ష రూపాయలు కూడా దానికోసమే అని అంటూ ఉంటుంది మీనా. అయినా ఎవరో ఏదో అనుకుంటారని మనం అనుకున్నది ఎందుకు సాధించకుండా ఉండిపోవడం, అనుకునే వాళ్ళు మన చుట్టూ చేరి ఎన్నో అంటారు, అయినా సరే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఒకళ్ళు ఎదుగుతున్నారంటే వాళ్ళని ఎలా వెనక్కి లాగాలనే చూస్తూ ఉంటారు కదా అని అంటూ ఉంటుంది మీనా. అయినా మీ ఇద్దరికీ చదువు లేదు, సంధ్య లేదు, మీరెలాగా ఆ పోటీలో గెలుస్తారు? అక్కడ వేసే ప్రశ్నలకి మీరేమన్నా సమాధానం చెప్పగలరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యమైతే విన్నావా మీనా మీ అత్తయ్య గారు ఏమంటుందో, ఇప్పుడు నువ్వు ఒక మాట అన్నావు, ఎవరైనా ఏదైనా సాధించాలని పైకొస్తున్నారని తెలిస్తే వాళ్ళని కిందకి లాగడానికి ప్రయత్నిస్తారని, ఇప్పుడు మీరు పోటీలో గెలుపొందితే మళ్ళీ ఎక్కడ లక్ష రూపాయలు మీకు వచ్చేస్తాయని పాపం మీ అత్తయ్య గారు మీకు చదువు లేదు సంధ్య లేదు, అక్కడ ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు అంటూ ఎన్ని మాటలు చెప్తుందో అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక సత్యం మాటలకి అంటూ ఉంటుంది మీనా, మావయ్య గారు ఎవరో గురించి మాకు అనవసరం, ఎవరు ఎన్నైనా అనుకోనివ్వండి, కానీ మాకు తోచింది మేం చేస్తాము, మేము అనుకున్నది సాధిస్తాము అని అంటూ ఉంటుంది మీనా. ఓవర్ కాన్ఫిడెన్స్ బాగా ఓవర్ అయ్యింది మీనా, అప్పుడు బోల్తా పడిందనుకో తలుంచుకొని నుంచోవాల్సి వస్తుంది అని అంటూ ఉంటే మా ఆవిడ ఎప్పుడూ కూడా ఎవ్వరి దగ్గర తలంచుకోలేదు పారలమ్మ, తలెత్తుకునే ఉంది, నువ్వే నీ భర్త వల్ల ఎప్పుడు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అయినా ఒకళ్ళు అనే ముందు మన పరిస్థితి ఏంటో మన దుస్థితి ఏంటో తెలుసుకోవాలి అని బాలు అంటూ ఉంటాడు. ఇక మీ వాదన్ని పక్కన పెడతారా అని అంటూ ఉంటుంది శృతి. బాలు మీనా మీరిద్దరూ కూడా ప్రాక్టీస్ చెయ్యండి అని అంటూ ఉంటుంది శృతి అయితే. తర్వాత ఇక శృతి, అత్తయ్య గారు మావయ్య గారు మీరు కూడా రేపు అక్కడికి రావచ్చు అని అంటూ ఉంటుంది. సరేనమ్మా, ఖచ్చితంగా వస్తాము, నేను కూడా మా మమ్మీని రమ్మంటాను అని అంటూ ఉంటే, వామ్మో మీ మమ్మీనా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆవిడ గారు అక్కడికి వచ్చి ఏం రాద్ధాంతం చేస్తుందో అని అంటూ ఉంటాడు బాలు కూడా. అప్పుడే ఇక మీనా అయితే శృతి వాళ్ళ అమ్మని పిలుచుకోవాలని అనుకుంటుంది. అది దాంట్లో తప్పేముందండి, నువ్వు పిలుచుకోము అని అంటూ ఉంటుంది శృతితో. మీనా అయితే సరే పదండి అని మీనా కూడా పక్కకి వెళ్ళి నేను కూడా మా అమ్మని ఈవెంట్కి రమ్మని చెప్తాను అని అంటూ ఉంటుంది మీనా. అదేంటి మీనా అలా అడుగుతున్నావు, నన్ను అడగాల? నువ్వు ఫోన్ చేసి అత్తయ్య గారిని రమ్మని చెప్పు, ఆవిడకు కూడా ఎక్కడికి వెళ్ళరు కదా, ఈ చిన్న చిన్న ఆనందాలైనా మనం చూపించపోతే ఎలా చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే పార్వతికి ఫోన్ చేస్తుంది. మీనా పార్వతికి ఫోన్ చేసి, అమ్మా రేపు మేము ఆదర్శ దంపతుల పోటీలో పాల్గొంటున్నాము, నువ్వు సుమతి ఇద్దరూ కూడా తప్పకుండా అక్కడికి రావాలమ్మా అని అంటూ ఉంటే, అవునా చాలా సంతోషమమ్మా, మరి ఆ పోటీల్లో చాలామంది చాలా ప్రశ్నలు అడుగుతారని విన్నాను, మరి నువ్వు అల్లుడు గారు సమాధానం చెప్పగలరా అని అంటూ ఉంటే, వాళ్ళు అడిగే ప్రశ్నలకి మా దగ్గర సమాధానం ఉంటే ఖచ్చితంగా చెప్తామమ్మా అని అంటూ ఉంటుంది మీనా. నువ్వు సుమతి ఇద్దరూ కూడా తప్పకుండా రండి, ఎందుకంటే ఇలాంటి ఫంక్షన్లకి మీరు ఎప్పుడూ వెళ్ళలేదు కదా అందుకని అని అంటూ ఉంటే, అవునమ్మా నువ్వు చెప్పింది కూడా నిజమే, తప్పకుండా వస్తాము, అందులోనూ మీరిద్దరూ కూడా పోటీ పడుతుంటే ఎందుకు రాము చెప్పు అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే సుమతి ఫోన్ తీసుకొని, ఆల్ the best అక్క, మీరిద్దరూ నిజంగానే ఆదర్శ దంపతులు, మీరిద్దరూ కూడా పోటీలో గెలుస్తారు అని అంటూ ఉంటుంది సుమతి. నేను కూడా గెలవాలని పట్టుదలతోనే ఆడుతాను సుమతి అని మీనా అయితే చెప్తుంది. అప్పుడే మీనా, బాలు, శృతి, రవి ఇద్దరూ కూడా ప్రాక్టీస్ అయితే చేస్తూ ఉంటారు. అది చూసిన మనోజ్ అయితే, వీళ్ళు నలుగురు కూడా ఇంతలా ప్రాక్టీస్ చేసేస్తున్నారు, ఇప్పుడు రోహిణి నేను ప్రాక్టీస్ చేయకపోతే ఓడిపోతామేమో, రోహిణి రా మనం ప్రాక్టీస్ చేద్దాం అని అంటూ ఉంటే, ఏం ప్రాక్టీస్ చేద్దాము అని అంటూ ఉంటుంది రోహిణి. వాళ్ళు రేపు బెస్ట్ కపుల్ అవార్డు ఎలాగైనా గెలవాలని నలుగురు టెర్రస్ మీద ఎంతలాగా ప్రాక్టీస్ చేస్తున్నారో తెలుసా? ఒకళ్ళు డ్యాన్స్ వేస్తూ, ఒకళ్ళు ప్రశ్నలు వేసుకుంటూ అలా రకరకాలుగా వాళ్ళు పోటీ పడుతున్నారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. చూడు మనోజ్, ఎవరు ఏమనుకున్నా సరే మనకే ఆ అవార్డు వస్తుంది. నువ్వు చదువుకున్నావు, నేను చదువుకున్నాను, నీకు తెలివితేటలున్నాయి, నాకు తెలివితేటలున్నాయి. వాళ్ళు అడిగే ప్రశ్నలకి మనం సమాధానం చెప్తే ఖచ్చితంగా మనమే గెలుస్తాము అని అంటూ ఉంటుంది రోహిణి.
సరే అయితే అని మనోజ్ అయితే వెళ్ళి నిద్రపోతాడు. ఇక ఉదయం అవ్వంగానే రెడీ అయ్యి అందరూ కూడా కిందకి వస్తారు. అందరినీ చూసి అప్పుడే ఇక ఎంతో ఆనందపడిపోతూ ఉంటాడు సత్యం. మీ ముగ్గురు కూడా పోటీలో గెలవాలి అని అంటూ ఉంటే, నాన్న అక్కడ ఎవరో ఒకరే పోటీలో గెలిచేది, ఒకరికి లక్ష వచ్చేది, ముగ్గురు ఒకేసారి గెలవాలనుకుంటే ఎలాగా అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే మనోజ్ అయితే, అలా అయితే నన్నే ఆశీర్వదించు నాన్న, నేనే కదా పోటీలో గెలిచేది, లక్ష రూపాయలు ప్రైజ్ మనీ గెలిచేది అని మనోజ్ అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత ఆ ఈవెంట్ దగ్గరికి పార్వతీ సుమతి ముందుగానే వచ్చి ఉంటారు. వాళ్ళని చూసిన ప్రభావతి అయితే, మీరేంటిక్కడ అని అడుగుతూ ఉంటుంది. మీనా మమ్మల్ని రమ్మని పిలిచింది వదిన, అందుకే వచ్చాము, ఎలా ఉన్నారు అని పార్వతి అయితే పలకరిస్తూ ఉంటుంది. అయినా మీలాంటి వాళ్ళు, మీ స్థాయి వాళ్ళు, తక్కువ స్థాయి వాళ్ళు వచ్చే ప్లేస్ కాదే, ఏదో నాకు ఇంటి కోడలైంది కాబట్టి నీ కూతురు నీ కూతురికి ఇంత అర్హత వచ్చింది, పోటీలో పాల్గొనే అవకాశం వచ్చింది. అదే నీ కూతురుగానే ఉండుంటే మాత్రం అవకాశం ఎప్పటికీ కూడా రాదు అని ప్రభావతి అంటూ ఉంటుంది పార్వతిని. అప్పుడే ఇక అమ్మ మనకి రోజు ఉండేయే కదా, ఈ చెవితో విని ఈ చెవితో వదిలే, ఈవిడు గారి మాటలు అలాగా నాన్ స్టాప్గానే వస్తూ ఉంటాయి, వాటినేమి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవి అనవసరమైన మాటలు. ఆవిడ ఎలాగో ఎనర్జీని అనవసరమైన మాటలు మాట్లాడి పోగొట్టుకుంటుంది, ఆవిడకి నువ్వు సమాధానం చెప్పి నీ శక్తిని ఎందుకు పోగొట్టుకోవడం, లోపలికి వెళ్దాం పదా అని అంటూ ఉంటుంది మీనా. చూసారా ఎంతగా అసలు పొగరుగా సమాధానం చెప్తుందో అని అంటూ ఉంటే, మీనా గురించి నాకు ఇప్పుడే తెలిసింది అని అంటూ ఉంటాడు సత్యం. నేను చెప్తే విన్నారా, ఇది ఎంత గడిసిదో అని అంటూ ఉంటే, ఇలాగే ఉండాలి, నీలాంటి అత్తగారు ఉన్న ప్రతి ఇంట్లో ప్రతి ఆడపిల్ల ఇలాగే తిరిగి సమాధానం చెప్పేలా ఉండాలి అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటి మీరు ఏదో నేను రాచి రంపాలు పెట్టేస్తున్నట్టు అంత బిల్డప్ ఇచ్చేశారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి అయితే. నన్ను ఇక్కడ ఉండమంటావా వెళ్ళిపోమంటావా అని అంటూ ఉంటే, అదేంటండి అలా మాట్లాడతారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. లోపలికి రండి అని అనగానే ఇక ప్రోగ్రాం అయితే మొదలవుతుంది. ఇక్కడికి వచ్చిన అందరి జంటలకి కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ ఈవెంట్ని మేము ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటాం, కానీ ఇప్పుడు మా రెస్టారెంట్ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలైన సందర్భంగా మేము ఇలాగ గొప్పగా బెస్ట్ కపుల్ ఈవెంట్ని కండక్ట్ చేయాలని చేస్తున్నాము. ఎవరైతే పోటీలో గెలుస్తారో వాళ్ళకి మొదటి బహుమతి లక్ష రూపాయలు, రెండో బహుమతి ఎల్ఈడి టీవీ, మూడో బహుమతి ఫ్రిడ్జ్ అంటూ ఇక ముగ్గురికి కూడా అవార్డులైతే పంచేస్తారు. అలా పంచిన తర్వాత వచ్చిన జంటలందరూ కూడా వాళ్ళ వాళ్ళని పరిచయం చేసుకుంటారు. ఈ అద్భుతమైన ఈవెంట్కి జడ్జిగా ప్రముఖ బిజినెస్ మ్యాను, అమెరికాలో కంపెనీ స్థాపించి మన తెలుగోడు సత్తాని చాటి చెప్పిన మిస్టర్ చక్రవర్తి గారు, ఈయన నిన్ననే అమెరికా నుంచి వచ్చారు, ఆయన్నే జడ్జిగా నేను పెట్టాను అంటూ ఇక చెప్తూ ఉంటారు. ఇక ఆ మాట వినంగానే అందరూ కూడా క్లాప్స్ కొడతారు. ఇప్పుడు మన జడ్జి గారిని లోపలికి రమ్మని అని చెప్తున్నాను, అందరూ క్లాప్స్ కొట్టి ఆయన్ని ఆహ్వానించండి అని చెప్పడంతో ఆయన అయితే ఆహ్వానిస్తారు. అప్పుడే ఇక చక్రవర్తి అయితే అక్కడికి వస్తాడు. చక్రవర్తి వచ్చిన తర్వాత ఇక పార్వతి అయితే చక్రవర్తిని చూసి ముఖానికి ముసుగు అయితే వేసుకుంటుంది. అలా ముసుగు వేసుకున్న తర్వాత ఇదేంటి ఇతను ఇక్కడికి వచ్చాడు, ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు, ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోతే మళ్ళీ మీనా పాపం ఫీల్ అవుతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని తను తల మీద నుంచి చీర కొంగు ముసుగు వేసుకొని ముఖం కనిపించకుండా ఉంటూ ఉంటుంది. తర్వాత పోటీలో అందరూ కూడా పాల్గొంటారు. మీనా పూలు కడుతుంది. అలాగే రోహిణి బ్యూటీ పార్లర్లో బ్యూటీషియను డబ్బింగ్ చెప్తుంది శృతి. వీళ్ళ ముగ్గురికి ఉన్న టాలెంట్ ఏంటో గుర్తించాలని వాటిల్లో కూడా పోటీ పెడతారు. ఇక రోహిణిని మేకప్ చేయమని చెప్తారు. అలాగే శృతిని కూడా డబ్బింగ్ చెప్పమని అంటారు. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు చేసిన దాంట్లో ఇక నెంబర్ వన్ స్థానంలోనే ఉంటాడు ఉంటారు. తర్వాత అయితే ఇక మీనాని కళ్ళకి గంతలు కట్టి పూలు అల్లమని చెప్తారు. దాంతో ఇక మీనా అయితే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏ పువ్వు కా పువ్వు, మీరు జాగ్రత్తగా కళ్ళకి గంతలు కట్టి ఈ టైంలో ఇన్ని మూర్ల పూలమాలని అల్లాలి అని అంటూ ఉంటే సరే అని ఒప్పుకుంటుంది మీనా. అయితే మీనా నువ్వు చేయగలవా అని బాలు అడుగుతూ ఉంటే చేయగలనండి అని అంటూ ఉంటుంది మీనా. కళ్ళకి గంతలు కట్టేసి అలా గంతలు కట్టేసిన తర్వాత అప్పుడే ఇక మీనాకి పువ్వులైతే ఇస్తారు. మీనా అయితే పువ్వులన్నీ కూడా చక్కగా వరుసలో కట్టేస్తూ ఉంటుంది. వాళ్ళు ఇచ్చిన టైం ప్రకారమే పూలమాలను అయితే ఫినిష్ చేస్తుంది. అలా పూలమాలను ఫినిష్ చేసిన తరువాత ఇక కొన్ని పోటీలు అయితే జరుగుతాయి. ఆ పోటీల్లో ఎవరు గెలిచారో ఏంటని జడ్జిమెంటు లాస్ట్లో అయితే ఉంటుంది. బాలు మీనానే ఈ పోటీలో గెలిచారు, ఈ ఇయర్ బెస్ట్ కపుల్ అవార్డు బాలు మీనాకి అని అంటూ అనౌన్స్ అయితే చేస్తారు. అలా అనౌన్స్మెంట్ చేసిన తర్వాత ఒక్కసారే రోహిణి, మనోజ్, అక్కడికి వచ్చిన ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు భార్యాభర్తలైతే ఎలా ఉండాలో మీ ద్వారా మేము తెలుసుకున్నాము. భార్యాభర్తకి కష్టం వస్తే తను ఎలా ఆదుకుంటుందో, అలాగే వాళ్ళిద్దరికీ కష్టం వచ్చినప్పుడు ఎలా అడ్జస్ట్ అవుతారో అన్నీ కూడా చాలా వివరంగా చెప్పారు. నిజంగా మీరు రియలీ గ్రేట్ అంటూ ఇక అవార్డు అయితే చక్రవర్తి ఇస్తూ ఉంటాడు. నువ్వు పూలమాల కట్టుడు కడుతూ ఉంటే చాలా ఆనందంగా ఉందమ్మా, అసలు ఆ పూలమాలని అంతలా ఎలా కట్టగలిగావో, ఎక్కడ నేర్చుకున్నావు అని చక్రవర్తి అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను సార్ అని మీనా అయితే సమాధానం చెప్తుంది. మా మీ అమ్మగారి దగ్గర నిజంగా నిన్ను కన్న తల్లి ఎంతో అదృష్టవంతురాలు అని అంటూ ఉంటాడు. మరి మీ అమ్మగారు ఇక్కడికి వచ్చారా అని చక్రవర్తి అయితే అడుగుతూ ఉంటే, వచ్చారు సార్, అదిగోండి మా అమ్మగారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పార్వతి గారు ఒకసారి స్టేజ్ మీదకి రండి అని అతనే పిలుస్తూ ఉంటాడు. ఇప్పుడు గనుక నేను స్టేజ్ మీదకి వెళ్తే ఖచ్చితంగా దొరికిపోతాను, ఇప్పుడు ఏం చెయ్యాలి అని టెన్షన్ పడిపోతూ ఆలోచిస్తూ ఉంటుంది పార్వతి. కానీ మీనా మాత్రం వెళ్ళి పార్వతిని లాక్కొని వస్తుంది. ఇక లాక్కొని వచ్చి, రామ ఇదిగోండి ఈవిడే మా అమ్మ, పేరు పార్వతి అని పార్వతిని పరిచయం చేస్తుంది. అప్పుడే ఇక పార్వతిని చూసిన చక్రవర్తి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ అమ్మ పార్వతి నువ్వా అని షన్నైపోతూ ఉంటాడు. ఒక్కసారి అందరూ కూడా పార్వతిని జడ్జిగా వచ్చిన చక్రవర్తి పలకరించేసరికి అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. ఏంటండి ఆయన పార్వతి ఏదో ఎన్నో ఏళ్ల నుంచి తెలుసు అన్నట్టు అమ్మ పార్వతి నువ్వా అంటూ అలా ఆశ్చర్యపోయి ఎమోషనల్ అవుతున్నాడేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని సత్యం కూడా నాకు అదే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు. పార్వతి నా కూతురు ఎక్కడమ్మా, నా కూతురు ఎక్కడా? ఇన్ని సంవత్సరాలు కూడా కోట్ల రూపాయలు సంపాదించాను కానీ నా కూతురు నా దగ్గర లేదే అని లోటు మాత్రం నాకు తీరలేదమ్మా. ఎక్కడ నా రెండో భార్య సరళ నా బిడ్డని చంపేస్తుందేమో అని ఆస్తి కోసం నేను నా బిడ్డని దూరం పెట్టి మీకు ఇచ్చాను. కానీ తర్వాత ఇక సరళకి పిల్లలు మాత్రం పుట్టలేదు. తను కూడా ఈ మధ్య కాలంలోనే చనిపోయింది. నా కూతురు కోసం ప్రతి సంవత్సరం నేను ఇక్కడికి వచ్చి వెతుకుతూనే ఉంటాను, ఎక్కడా కూడా కనిపించదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక పార్వతి అయితే మీ కళ్ళెదురుగానే మీ కూతురు ఉంది అని అంటూ ఉంటుంది. ఒక్కసారి అందరూ కూడా పైకి లేచి ఆశ్చర్యపోతూ ఉంటారు. అప్పుడే పక్కనే ఉన్న శృతి అయితే ఏంటి మీనా నువ్వు మీ అమ్మకి కన్న కూతురువి కాదా అని అడుగుతూ ఉంటే ఏంటమ్మా ఇది అని అంటూ ఉంటుంది మీనా. అవునమ్మా, ఆయనే మీ అసలు తండ్రి, మేము నిన్ను పెంచుకున్నామంతే, నువ్వు మా అమ్మాయివి కాదు, మా కన్న బిడ్డవి కాదు, నిన్ను కూడా హాస్టల్లో వేద్దామనుకున్నాము, కానీ మీ నాన్న మాత్రం మనకి ఎలాగో పిల్లలు లేరు కదా, మనమే పెంచుకుందామని చెప్పి పెంచుకున్నారు. ఎవ్వరికీ కూడా తెలియకుండా నువ్వు మా కూతురులాగే పెరిగావమ్మా అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే ఒక్కసారి అమ్మా మీనా నువ్వే నా కూతురువా, నా ఇంటి వారసురాలువా అని అంటూ చాలా ఆనందపడిపోతూ ఉంటాడు.
చక్రవర్తి అయితే తను నా కూతురు, పేరు మీనా అని అంటూ అందరికీ కూడా పరిచయం చేస్తాడు. ఎప్పుడైతే పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన అతను కొన్ని కోట్లకి ఆస్తిపరురాలైన తన కూతురు పేరు చెప్పడంతో పక్కనే ఉన్నవాళ్ళు పూలు అమ్ముకునే అమ్మాయి ఇప్పుడు కోటీశ్వర్ల కూతురు అయ్యింది, నిజంగా అమ్మాయిది చాలా అదృష్టం అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు ప్రభావతి రోహిణి. ఇక అప్పుడే ప్రభావతి అయితే ఈ మీనా కోటీశ్వర్ల కూతురు అంటూ షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాంటి మలుపైతే తిరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరు కోరుకుంటే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.